అందరికీ నమస్తే, welcome to Havishavlogs. December 30వ తారీఖు మనకు వైకుంఠ ఏకాదశి అయితే వస్తుంది కదండి. మరి వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది నేను ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన సంవత్సర కాలం దేవతలకు ఒక్క రోజుతో సమానమటండి. అందుకే ఈ సంవత్సర కాలంలో మొదటి 6 నెలలు రాత్రిగాను, తరువాత 6 నెలలు పగటిపూటగాను చెప్పబడుతుంది. అందుకే దక్షిణాయనం అంతా కూడాను దేవతలకు రాత్రిగాను, ఉత్తరాయణం అంతా కూడాను దేవతలకు పగలుగా భావించబడుతుంది. దీని ప్రకారమే దక్షిణాయనం ముగిసిన తర్వాత ఉత్తరాయణంలో విష్ణుమూర్తి తన నిద్రను మేలుకొని గరుడ వాహనంపై 3 కోట్ల దేవతల సమేతముగా ఉత్తర ద్వారం గుండా భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు అని విష్ణు పురాణాలు చెప్తున్నాయి. ఆ విష్ణుమూర్తి ఈ రోజునే వైకుంఠ ద్వారం గుండా భూలోకానికి చేరుకుంటారు కాబట్టి ఈ రోజును వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజు నియమ నిష్టలతో కటిక ఉపవాసం ఉండి జాగరణ చేస్తారో వారికి పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది అని కూడా చెప్పబడుతుంది. సంవత్సర కాలంలో వచ్చే అన్ని ఏకాదశులకు ఉపవాసం చేయకపోయినప్పటికీ కూడా ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే 3 కోట్ల ఏకాదశులకు ఉపవాసం చేసినంత పుణ్యఫలం కలుగుతుంది అని విష్ణు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ధనుర్మాస శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా పిలువబడుతుంది. అంతేకాదండి, ఇదే రోజున హాలాహలం అమృతం రెండు పుట్టాయని, ఆ బోలాశంకరుడు హాలాహలాన్ని ఇదే రోజున మింగాడు అని కూడా చెప్పబడుతుంది. ఇదే రోజున మహాభారత యుద్ధంలో భగవద్గీతను ఆ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు అని కూడా చెప్పబడుతుంది. ఈ రోజునే బియ్యంలో మొర అనే రాక్షసుడు ఉంటాడు అని, అందుకే ఈ రోజున బియ్యంతో చేసిన పదార్థాలను ఏవి కూడా తినకూడదు అని కూడా చెప్తారు. ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశిన ఉపవాసం ఉండాలి అని అనుకుంటారో వాళ్ళు ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాల్సి ఉంటుంది. దశమి రోజు సాయంత్రం ఎలాంటి మాంసాహారం తీసుకోకుండా బ్రహ్మచర్యం పాటించి ఏకాదశి రోజంతా కూడా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజు ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాతకి ఏదైనా విష్ణు ఆలయానికి వెళ్ళి మీ ఉపవాస దీక్షనైతే విరమించుకోవాల్సి ఉంటుంది. ఇంతటి పరమ పవిత్రమైన రోజున మీకు వీలైతే ఖచ్చితంగా మీ దగ్గరలోని విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అలా కనుక మీరు వెళ్ళలేకపోతే ఇంట్లోనే వైకుంఠ ఏకాదశి పూజనైతే చేసుకోవచ్చు. ఇంట్లోనే వైకుంఠ ఏకాదశి పూజని ఎలా చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి.